కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. కథామాలకు నమస్కారం. కొప్పర్తి కథావాహినిలో ఇంతవరకు తెలుగువారి కథలు, తెలుగు రచయితలు రాసిన కథలే వినిపిస్తూ వచ్చాను. ఇతర భాషల కథల జోలికి పోలేదు. కారణం, తెలుగులో వందల కొద్దీ మంచి కథలు అందుబాటులో ఉండడం. అయితే ఇతర భారతీయ భాషల్లో వచ్చిన ప్రాంతీయ కథల్ని కూడా అప్పుడప్పుడు చదివి వినిపించమని మిత్రులు కొందరు కొంతకాలంగా సూచిస్తూ వస్తున్నారు. వారు అలా చెప్పడానికి కారణం, ఇతర భాషల కథా సాహిత్యం పరిచయం చేయడం వల్ల ఆ ప్రాంతాల సంస్కృతి సంప్రదాయాలు తెలియడం అటుంచి, కథా సాహిత్య సృష్టిలో తెలుగు రచయితలు ఇతర భాషలు ఎంచుకుంటున్న కథాంశాలు ఎలా ఉంటున్నాయి అని తెలుస్తుందని. ఇక అనువాదం విషయానికి వస్తే, ఒక భాష నుండి వేరొక భాషకి కథ అనువాదం అవ్వడం రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటి, అసలు కథ ఏ భాషలో ఉంటే ఆ భాష నుండి తెలుగులోకి అనువదిస్తే ఒక విధంగాను, మూల కథని వేరొక భాషకి అనువదించి మళ్ళా అక్కడి నుండి తెలుగులోకి అనువాదం అయితే అది కథాగమనం మీద ఎంతో కొంత వేరుగా ఉండే ప్రభావం పడుతుంది. సహజత్వానికి కొంత లోపం జరుగుతుందేమో అని అనిపిస్తుంది. ఇతర భాషల్లోని కథలని తెలుగు వాళ్ళకి పరిచయం చేయడంలో ఈనాడు గ్రూప్ నుండి వెలువడిన విశ్వకథా విపంచి విపుల పోషించిన పాత్ర నభూతో నభవిష్యతి అని చెప్పాలి. కేంద్ర సాహిత్య అకాడమీ అనువాద సాహిత్యం, నేషనల్ బుక్ ట్రస్ట్ వారి ఆదాన్ ప్రదాన్ కార్యక్రమాలు ఇతర భారతీయ భాషల సాహిత్యాన్ని తెలుగువారికి చదవడానికి సరిపడా సాహిత్యాన్ని అందించాయి. అసలు సాహిత్యంలో అనువాద ప్రక్రియకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఒక్కోసారి అనువాదకుడు కేవలం అనువాదకుడుగా కాక సమర్థుడైన సాహితీవేత్త అయితే అనువాదాన్ని లేదా కథని, నవలని మరింత చదివించే గుణం తన అనువాదం ద్వారా చేకూరుస్తాడు. తెలుగు, తమిళ భాషలు రెండింట్లోనూ తన అనువాద ప్రతిభతో అత్యుత్తమ సాహిత్యాన్ని అటూ ఇటూ కూడా వండి వడ్డించిన వారు శ్రీమతి gowri krupanandan గారు. ఆమె అనువాదాల ఎంపిక విషయంలో ప్రత్యేకత ఆమె మనసుకి నచ్చిన, హృదయాన్ని హత్తుకున్న రచనలు మాత్రమే ఆవిడ ఎంచుకుని అనువదించడం. అన్వీక్షికి ప్రచురణ సంస్థ ప్రచురించిన gowri krupanandan గారి తమిళ అనువాద కథల నుండి కొన్ని కథలు రానున్న రోజుల్లో వినిపిస్తాను. ఈ వరుసలో మొదటి కథ అనుభవం. రచయిత సుజాత కలం పేరుతో రచన చేసే రంగరాజన్.
తమిళ మూలంలో ఈ కథ పేరు నిజతై తేడి. కథ పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో రాసిన కథ. సుజాత అన్న కలం పేరుతో కొనసాగిన రంగరాజన్ గారు కథారచనలో కొత్త ఒరవడిని సృష్టించి తమిళ పాఠకులకి కొత్త సాహిత్యాన్ని పరిచయం చేసిన రచయిత. వృత్తిరీత్యా ఇంజనీర్ అయిన రంగరాజన్ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్లో పనిచేస్తున్నప్పుడు ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాన్ని రూపొందించడంలో తన వంతు సహకారం అందజేశారు. వినండి తమిళ కథ నిజత్తై తేడి. తెలుగు అనువాదం gowri krupanandan గారు. కథ పేరు అనుభవం. వాళ్ళిద్దరికీ అంటే సరోజకి కృష్ణమూర్తికి పెళ్ళై తొమ్మిది సంవత్సరాలు గడిచిపోయాయి. ఒక ఆదివారం పొద్దున్న పదకొండు గంటలకి కృష్ణమూర్తి సరోజ హాల్లో ఎదురెదురు సోఫాల్లో కూర్చునున్నారు. అలవాటైపోయిన మౌనం. కృష్ణమూర్తి పేపర్ తిరిగేస్తుంటే సరోజ కుక్కర్ విజిల్ కోసం ఎదురుచూస్తూ పత్రికలో సీరియల్ చదువుతోంది. బయట చెక్కగేట్ని ఎవరో తెరుస్తున్న శబ్దం వినిపించింది. కిటికీ నుంచి బయటికి చూశాడు. సుమారు ముప్పై ఏళ్లున్న ఒకతను చేతిలో ఒక పళ్ళెంతో కాళ్ళై చెప్పులు లేకుండా తోట మధ్య నుంచి నడిచి లోపలికొచ్చాడు. ఎవరు? కృష్ణమూర్తి అడిగిన ప్రశ్నకి ఉలిక్కిపడ్డ అతను, ఊరికి కొత్తగా వచ్చామండి, పని కోసం వెతుక్కుంటున్నాము. ఉన్నట్టుండి నా భార్య ఈరోజు పొద్దున్న చనిపోయింది. శవం సావిట్లో పడుంది. దహన కార్యాలకు కూడా డబ్బులు లేవండి. మీలాంటి పెద్ద మనుషులు సాయం చేయాలి బాబుగారు అన్నాడు. అతని చేతిలో ఉన్న పళ్ళెంలో కొన్ని రూపాయి నోట్లు, చిల్లర డబ్బులు ఉన్నాయి. ఎందుకో తెలియదు కానీ కాసిన పూలు కూడా ఉన్నాయి. అగరబత్తి ఒకటి సన్నగా వెలుగుతోంది. పత్రికలో చదువుతున్న కథను ఆపేసి సరోజ కూడా వాకిట్లోకి తొంగి చూసింది. అతని ముఖంలో మూడు రోజుల గడ్డం, కళ్లల్లో పుట్టెడు శోకం. ఏమైందిట అడిగింది. అతను మళ్ళీ ఊరికి కొత్తగా వచ్చామండి, పనికోసం వచ్చాం అని ప్రారంభించి అంతా చెప్పుకొచ్చాడు. భార్య మరణం అనేది ఎదుటివాళ్ళని ఒక్కసారిగా కదిలించే విషయం. వెంటనే లోపలికెళ్ళి డబ్బు తీసుకొచ్చి ఇవ్వచ్చు కదా. కానీ కృష్ణమూర్తి అలా చేయలేదు, చెయ్యడు కూడా. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా అడిగి మరీ తెలుసుకుంటాడు. సరోజకి భర్త గురించి పూర్తిగా తెలుసు. ఇల్లెక్కడా? కృష్ణమూర్తి అడిగాడు. పక్కనేనండి, బృందావన్ కాలనీకి అవతల. తెలిసిన వాళ్ళ ఇంటికి వస్తే ఇలా జరిగింది. అడ్రస్ చెప్పు. సినిమా థియేటర్ పక్క వీధి. అది సరే, పూర్తి అడ్రస్ చెప్పు. పోనివ్వండి పాపం, కాస్తో కూస్తే ఇచ్చి పంపించేయండి. సరోజ గొణిగింది. నువ్వు ఊరుకో, భార్యను కసిరాడు. మేము ఈ బెంగళూరుకు వచ్చి మూడు రోజులే అయిందండి, పొద్దున్నే చనిపోయింది. అది సరేనయ్యా, అడ్రస్ సరిగ్గా చెప్పు. అతను కాస్త ఆలోచించి మూడో క్రాస్ అన్నాడు. మూడో క్రాస్ అంటే హెచ్ఎంటీ లేఅవుటా, సుందర్ నగరా, బృందావన్ కాలనీలోనా?
అతనితో ఎందుకండి వాదన? నువ్వు నోరు మూసుకుని ఉంటావా లేదా? ఇదిగో సినిమా థియేటర్ పేరేంటి అదేనా చెప్పు. ఏంటి సార్ అలా అడుగుతున్నారు? ఉన్నదే ఒక సినిమా థియేటర్ కదా, మీకు పేరు తెలీదా? నాకు తెలుసు, నువ్వు చెప్పు. అతను మళ్ళీ పాత పాట మొదలుపెట్టాడు. అది సరే, అడ్రస్ అడిగితే చెప్పనంటున్నావే. ఏమిటి సార్, పెళ్ళాం చనిపోయిన దుఃఖంలో ఉన్నాను. ఏదో పోలీసు వాళ్ళు అడుగుతున్నట్టు ప్రశ్నలు ఇస్తున్నారు. డబ్బులు ఇస్తే ఇవ్వండి, లేదా ఇవ్వనని చెప్పండి. ఏ దిక్కు మొక్కు లేకుండా నా భార్య శవం అక్కడ పడుంది, నేను వెళ్ళాలి. అడ్రస్ సరిగా చెప్పు, ఇస్తాను. చెప్పాను కదండి. పూర్తి అడ్రస్ చెప్పు. అయ్యో దేవుడా అన్నాడతను. వదిలేండి సార్, ఏంటి సార్ మీరు? సరోజ ఎదురుచూసింది. ఏ మనిషి అయ్యా నువ్వు, బొత్తిగా మానవత్వం లేదు నీకు అని తిడతాడేమోనని. అతను అలా చేయకుండా ఉన్నట్లుండి భోరుమన్నాడు. చేతిలో ఉన్న పళ్ళాన్ని మరో చేతికి మార్చుకుంటూ మౌనంగా రోదించాడు. ఒక్క నిమిషం తర్వాత కళ్ళు తుడుచుకుంటూ వస్తాను సారని వెనుతిరిగాడు. వెళ్లే ముందు చెక్కగేటు గొళ్ళెం పెట్టి మరీ వెళ్ళాడు. అతను ఇలా చేస్తాడని కృష్ణమూర్తి అనుకోలేదు. అతన్ని పిలవండి సరోజనది. ఎందుకు, అంతా వట్టి వేషం, నటన. ప్లీజ్ పిలవండి అతన్ని, పిలిచి ఏదైనా ఇచ్చి పంపండి. కృష్ణమూర్తి నవ్వాడు. బయటికెళ్ళి చూశాడు. కొంచెం దూరంలో అతను కనబడ్డాడు. ఇంకా ఏడుస్తున్నట్లుగా ఉన్నాడు. చొక్కాతో ముఖం తుడుచుకుంటూ నడుస్తూ వెళ్తున్నాడు. సందు మలుపులో తిరిగి కనబడకుండా పోయాడు. సరోజ, అతను చెప్పేది నిజమే అయితే అడ్రస్ అడిగినప్పుడు సరిగ్గా చెప్పేవాడు కదా, ఎందుకు తటపటాయించాలి? అడ్రస్ సరిగ్గా చెప్పుంటే పాతికో పరకో ఇచ్చేవాడిని కదా. ఊరికి కొత్తగా వచ్చామని చెప్తూనే ఉన్నాడు కదా, కరెక్ట్ అడ్రస్సు తెలియక చెప్పలేకపోయాడేమో. నీకు తెలియదు సరోజ, ఇదంతా ఒక నాటకం. అతన్ని చూస్తే భార్య చచ్చిపోయిన మనిషిలాగా కనిపించాడా? దొంగకోళ్లు పట్టేవాళ్లాగా ఆ చూపులు వాడును. నాకేమో అలా అనిపించలేదు. మరి అలా ఏడ్చాడే? అది కూడా నాటకంలో ఒక భాగమే. ఏదైనా ఇచ్చి పంపించాల్సింది పాపం. మరీ తెలివి తక్కువగా మాట్లాడకు. లోకంలో ఎన్ని మోసాలు జరుగుతున్నాయో తెలుసా? ఇంట్లోనే పడి ఉండేదానివి. లోకంలో జరిగే భాగోతాల గురించి నీకేం తెలుసు? అతని ముఖం చూస్తే అబద్ధం చెప్తున్నవాళ్లాగా అనిపించలేదు. నీకు అంత తెలివి ఎక్కడుంది? సరే, నాకు లేదనే అనుకుందాం. అతను అబద్ధం చెప్పేవాడే కానియండి. ఒకటో రెండో ఇచ్చి పంపించేస్తే మన ఆస్తి ఏం తరిగిపోదు కదా. వృధాగా మనం ఎన్నో ఖర్చులు చేస్తున్నాం. అది వేరే విషయం. ఇంటికి వచ్చి జనాన్ని వెధవల్ని చేసేవాడికి మనం సహాయం చేయాలా? అది నా ప్రశ్న. అతను నేరుగా వచ్చి, సార్ నేను చాలా బీదవాణ్ణి, పూటకి తిండికి కూడా గతి లేదు అని యోగ్యంగా అడిగి ఉంటే రెండు రూపాయలేం కర్మ, ఐదు రూపాయలు కూడా ఇచ్చేవాణ్ణి. అలా కాకుండా భార్య చనిపోయిందని అబద్ధం చెప్పాడు. చావు అనగానే ఏది అడగకుండా డబ్బులు ఇచ్చేస్తామని ఇలా ఒక కథను జోడించి ఎంత మోసం చేయబోయాడో చూసావా? దీన్ని మనం ఎలా ప్రోత్సహించడం నువ్వే చెప్పు.
సరోజకి ఎన్నో చెప్పాలని అనిపించింది. అతను చెప్పిన దాంట్లో పిసరంత కూడా అబద్ధం లేదని, నిజంగానే అతనికి ఏర్పడిన శోకంలో కొత్తగా శరణాగతి చేరిన ఇంటి చిరునామా తెలుపడంలో తికమకపడి ఉండవచ్చునని, భర్త చేసిన పని తనకు కొంచెం కూడా నచ్చలేదని. చెప్తే గొడవ అవుతుంది, మాటా మాటా పెరుగుతుంది, భర్త కోపం వచ్చి భోజనం చేయకుండా బయటికి వెళ్ళిపోవడం ఖాయం. వంటింట్లోంచి కుక్కర్ విజిలు వినపడింది. సరోజ లోపలికెళ్ళింది. కృష్ణమూర్తి మళ్లీ పేపర్ని చేతిలోకి తీసుకున్నాడు. కానీ అతని ధ్యాస అక్షరాల మీద నిలబడలేదు. తాను చేసింది సరైందేనని సరోజ ఎందుకు అర్థం చేసుకోలేకపోతోంది? ముఖం తిప్పుకుని లోపలికి వెళ్ళిపోవడంతోనే తన వ్యతిరేకతని చూపించింది. తనకేం తెలుసని. ఇదిగో వింటున్నావా, ఇలా ఒకసారి తిరుపతికి వెళ్తున్నామని ఒక ఆవిడ పసుపు రంగు చీర కట్టుకొచ్చి ఐదు రూపాయలు పుచ్చుకుని వెళ్ళింది కదా, ఆ తర్వాత ఏమైంది? ఆవిడ సినిమా థియేటర్ దగ్గర క్యూలో చూడలేదు? కూర్చున్న చోటించే పెద్ద గొంతుకుతో అన్నాడు. అవునవును. ఇంకోసారి అనాథ పిల్లలకి స్కూల్ నడుపుతున్నామని అచ్చేసిన నోటీసు రసీదు పుస్తకాలతో సహా ఒకతను వచ్చాడు, గుర్తున్నదే? ఏమైంది? ఏమైందేమిటి? లోపల నుంచి సరోజ గొంతు వినపడింది. ఆ పేరు మీద ఏ వీధి ఈ ఊళ్ళో లేదని నిరూపించానా లేదా? అవునవును, జ్ఞాపకం ఉంది. ఎవరే చెప్పినా గుడ్డిగా మనం నమ్మకూడదు. పది రూపాయల కోసం కన్నతల్లి చనిపోయిందని అబద్ధం చెప్పే రోజులివి. ఈ లోకంలో ఎన్ని రకాల మోసాలున్నాయో నీకేం తెలుసు? సరోజ నుంచి ఏ జవాబు రాలేదు. సరోజ పిలిచాడు. నిశ్శబ్దం. కృష్ణమూర్తి పేపర్ని మడతపెట్టి వంటింటి వైపు వెళ్ళాడు. సరోజ వంటింట్లో మౌనంగా ఏడుస్తోంది. కృష్ణమూర్తి ఉలిక్కిపడ్డాడు. ఇప్పుడేమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? గబగబా కళ్ళు తుడుచుకున్నది సరోజ. ఎందుకు ఈ ఏడుపు? గద్దించాడు. ఏమీ లేదు. అబద్ధం చెప్పకు. నేను అతన్ని పంపించేశాననే కదా? లేదు లేదు, వెక్కిళ్ళ మధ్య సరోజ అన్నది. ఎందుకో అతన్ని చూస్తే అబద్ధం చెప్పే మనిషిలాగా అనిపించలేదు. ఎక్కడి నుంచి వచ్చాడో పాపం. అతని దుఃఖాన్ని నాకు కాస్త ఇచ్చి వెళ్ళిపోయినట్లుగా అనిపించింది. అంతా అబద్ధమని ఎన్నిసార్లు చెప్పాలి? మీకెలా తెలుసు? తనకే తెలియకుండా గొంతు పెంచింది. కోపంగా చూశాడు కృష్ణమూర్తి. ఎలా తెలుసు అని అడుగుతున్నావా? లోకంలో నాకున్న అనుభవం సరోజ, నువ్వు ప్రతిదాన్ని ఎమోషనల్గా చూస్తావు. అదే నువ్వు చేసే తప్పు. నేను ప్రాక్టికల్గా చూస్తాను. సరే, మీరు చెప్పిందే నిజం. ఇక మీద నేను ఏడవను. కానీ చెప్పు చెప్పు, మనసులో ఏమనుకుంటున్నావో చెప్పే. మీరన్నట్టు చాలామంది అబద్ధాలు చెప్తున్నారు, మోసాలు చేస్తున్నారు. పొరపాటున ఇతను చెప్పింది నిజమే అయి ఉంటే పుట్టెడు శోకంలో ఉన్న మనిషిని వాకిట్లో నిలబెట్టి డబ్బు లేకుండా గెంటేశామే. అతను నిజమే చెప్పాడో అబద్ధం చెప్పాడో మనకెందుకు? ఎలాగైనా పోని ఒక రెండు రూపాయలైనా ఇచ్చుంటే. మళ్ళీ మళ్ళీ అదే పాట పాడతావేంటి? రెండు రూపాయలు నాకు ముఖ్యం కాదు సరోజా, సిద్ధాంతం అది నాకు ముఖ్యం.
సరే, క్లుప్తంగా అన్నది సరోజ. కృష్ణమూర్తి ఒక నిమిషం భార్య వైపు చూశాడు. ఆల్రైట్, నీ మనసులో ఇంకా ఏదో సంశయం ఉన్నట్లుగా ఉంది. ఒక పని చేస్తాను. అతనేమని చెప్పాడు? థియేటర్ పక్కన మూడో క్రాస్ అని కదా? పక్కనే ఉంది థియేటరు. మూడో క్రాస్కి వెళ్ళి చూసొద్దాం. అతను అక్కడే ఉన్నాడా లేదా అని. పద, అప్పుడు కానీ నీ మనసు కుదుటపడదు. కారులో వెళ్ళి చూసి తిరిగి వచ్చేద్దాం. వద్దులేండి, మీరు చెప్పిన తర్వాత నాకు అలాగే అనిపిస్తోంది. నేనే ఏదో పిచ్చిదానిలా ఏడుస్తూ కూర్చున్నాను. నువ్వు మనస్ఫూర్తిగా చెప్పడం లేదు. నేను చెప్పిందే నిజమని అర్థం చేసుకోలేకపోతున్నావు. నేను రాను, నాకింట్లో చాలా పనుంది. నువ్వు రాకున్నా నేను ఒక్కనే వెళ్ళి చూసొస్తాను. ఈ వితండవాదం ఎందుకు, మర్చిపోండి. లేదు, ఈ విషయంలో ఎవరు గెలుస్తారో చూడాలి. మీరు చెప్పిందే సరి, ఒప్పుకున్నానుగా. ఇంకా నీకు నమ్మకం కలగడం లేదు. రుజువు కావాలి నీకు, అంతేకాదు. నేనెళ్ళి చూసొస్తాను. ఎందుకు ఈ పంతం? మీరిప్పుడు అక్కడికి వెళ్ళి అతను చెప్పింది నిజమేనని తెలిస్తే ఏం చేస్తారు? ఓటమిని ఒప్పుకుని పాతికి కాదు యాభై రూపాయలు ఇచ్చొస్తాను, సరేనా? కానీ అలా జరగదు. నేను జీవితంలో ఎన్నో చూశాను సరోజా. అంత ఖచ్చితంగా తెలిసిన తర్వాత వెళ్ళడం ఎందుకు? నీకోసమే సరోజా. నువ్వు కన్నీరు మున్నీరుగా ఏడ్చావు చూడు, అది తప్పు అని నిరూపించడం కోసం. నాకు ఇదంతా నవ్వులాటగా ఉంది. ఆఖరణ ఎవరు నవ్వుతారో అది చూద్దాం. కృష్ణమూర్తి పెద్ద గేటు తీసి కార్ని వేగంగా డ్రైవ్ చేశాడు. థియేటర్ ఒక మైల్ దూరంలోనే ఉంది. ఖచ్చితంగా చూసి రావాలి. మూడో క్లాస్ అనే కదా చెప్పాడు. నన్నేమనుకుంటున్నాడు? దయాదక్షిణిని కసాయి మనిషి అనే. సరోజకేం తెలుసు, ఏది అడగకుండా డబ్బులు దోసిట్లో పోయడానికి నేనేమైనా వెర్రి వెంగళప్పనే? సరోజ వట్టి ఏడుపుగొట్టు మనిషి. ఇలాగే ఇంతకు ముందు ఒకసారి అనుకుంటూ సినిమా థియేటర్ పక్కనే మూడో క్రాస్, అందులోకి కారు తిప్పకముందే ఆ చిన్న సందు కనపడింది. వీధి మధ్యలో ఒక మట్టి కుండ, అందులో నిప్పు ఉన్నట్లుగా పొగ పైకి లేచొస్తోంది. ఆకుపచ్చని వెదురు బొంగులు ఎవరికోసమో ఎదురుచూస్తున్నాయి. ఒక మూల తలమీద చేతులు పెట్టుకుని అతను కూలబడి ఉన్నాడు. కృష్ణమూర్తి ఒక్క క్షణం తటపటాయించాడు. కారుని రివర్స్ చేసి వేగంగా నడిపాడు తన ఇంటివైపు. ఏమైంది? తనకేమీ పట్టనట్టు సరోజ అడిగింది. నేను చెప్పిందే నిజమైంది. అతను చెప్పిన మూడో క్లాస్ అంతా తిరిగి చూసొచ్చాను. ఎక్కడా ఏమీ జరగలేదు కృష్ణమూర్తి అన్నాడు. అలాగా, ఎంత పెద్ద అబద్ధం అన్నది సరోజ.
విన్నారు కదండి, సుజాత అన్న కలం పేరుతో రంగరాజన్ గారు రాసిన నిజత్తై తేడి కథకు తెలుగు అనువాదం అనుభవం. అనువాదకురాలు శ్రీమతి gowri krupanandan. Gowri krupanandan గారు అనువదించిన మరికొన్ని తమిళ అనువాద కథలు రానున్న రోజుల్లో విందాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.